Hi viewers, welcome to Filmibeat. తిరుపతికి చెందిన మురళి అనే వ్యక్తి ఇటీవల సోషల్ మీడియాలో స్టార్గా మారిపోయారు. మెగాస్టార్ చిరంజీవి పాటలకు ఆయన వేసిన డాన్స్లు నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఆ వీడియోలు వైరల్ కావడంతో మురళి ఢీ షో వేదికపై కూడా కనిపించారు. అక్కడ ఆయన చేసిన ఎనర్జెటిక్ డాన్స్ పర్ఫార్మెన్స్ ప్రేక్షకులను, జడ్జిలను అలరించింది. దీపావళి ప్రత్యేక కార్యక్రమంలో మురళి మరోసారి తన స్టెప్స్ తో మెప్పించగా ఆ ఈవెంట్ కు naga babu గెస్ట్ గా హాజరయ్యారు. మురళి ప్రదర్శన చూసి ఆయన ఫిదా అయిపోయారు. చిరంజీవి అభిమాని అయిన మురళికి నీ కలను నిజం చేస్తా, నిన్ను స్వయంగా చిరంజీవి గారిని కల్పిస్తా అని naga babu ఇచ్చిన మాట మురళిని ఎమోషనల్ చేసింది. అయితే తాజాగా naga babu తన మాట నిలబెట్టుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి షూటింగ్ సమయంలో మురళిని కల్పించి అతనితో కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం కల్పించారు. ఈ సందర్భం మురళికి జీవితంలో మరిచిపోలేని క్షణంగా నిలిచిపోయింది. ఇక ఢీ షోలో ఈ సంఘటనకు సంబంధించిన విజువల్స్ చూపించగా మురళి చిరంజీవిని చూసి మీరు లేనిదే నేను లేను సార్, ఇక చనిపోయినా పర్వాలేదు అంటూ ఎమోషనల్ అయ్యారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక మెగాస్టార్ చిరంజీవి కూడా మురళికి పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. ఒకరోజు నా సినిమాలో నా పక్కన డాన్స్ చేస్తావని హామీ ఇచ్చారట. ఈ మాటతో మురళి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈ సంఘటనపై అభిమానులు, నెటిజన్లు చిరంజీవి దయ, naga babu హృదయం, మురళి ప్యాషన్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఒక సాధారణ అభిమాని కలను నెరవేర్చిన ఈ సంఘటన ఇప్పుడు మెగా ఫ్యాన్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ప్రస్తుతం చిరంజీవి పలు సినిమాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఆయన నటించిన మనశంకర వరప్రసాద్ గారు చిత్రం సంక్రాంతి సందర్భంగా విడుదల కానుండగా విశ్వంబర చిత్రం సమ్మర్లో రిలీజ్ కానుంది. ఈ రెండు సినిమాలపై అంచనాలు భారీగానే ఉన్నాయి.